ఇంకా మీరు జంక్ ఫుడ్ తినడం వల్ల వెయిట్ గెయిన్ అవుతున్నారు, మీ హెల్త్ కూడా పాడవుతుంది అని చెప్పి ఒక సిస్టర్ ఎంతో ముద్దుగా comment చేశారు. Thank you so much for your lovely comment అండి. ఒక దాన్ని అండి, వీడియో క్లియర్ గా తీయను, క్లియర్ గా చూపిను. మీరేమనుకుంటారు, నేను పూర్తిగా జంక్ ఫుడ్ తింటున్నాను అని చెప్పి అనుకున్నారు. కానీ తెచ్చినట్లు ఒకటి లేకపోతే రెండు, అందుకంటే ఎక్కువ తిన్ను. అది కూడా డైలీ తినను. నేనేమో తిని ప్రతిసారి వీడియో తీసి పెడతాను. ఒకవేళ ఈ రోజు వీడియో పెట్టాను అనుకోండి జంక్ ఫుడ్ తినేది, 2 డేస్ తర్వాత అంటే 2 డేస్ నేను ఏం వీడియో పెట్టకుండా థర్డ్ డే కూడా జంక్ ఫుడ్ తినేదే పెట్టాను అనుకోండి, మీరు డైలీ తింటున్నాను అనుకుంటారు. నా నోటికి తాళం ఎలా వేస్తాను చెప్పండి? పానీపూరి, నూడిల్స్ అంటే ఎంత ఇష్టం ఉంటుంది చెప్పండి. అట్లాగే డైలీ తినకూడదు. డైలీ తింటే మాత్రం ఖచ్చితంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అని అసలు తినకుండా ఉండలేం కదా. ఈ వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు కూడా నేను పానీపూరి తిన్నానని చెప్పి ఇప్పుడు minivlog పెట్టాను కదా. అట్లాగే మార్నింగ్ కూడా నేను సమోసా తిన్నట్టు పెట్టాను. కాకపోతే అది మొన్న ఎప్పుడో 3 డేస్ బ్యాక్ the ఆ వీడియో. నేను వెంట వెంటనే పెడతాం వల్ల నేను సమోసాలు తిని ఇక్కడికి వచ్చి మళ్ళీ పానీపూరి కూడా తిన్నానని చెప్పి మీరు అనుకుంటారు. మీరు అనుకోవడంలో తప్పులేదు, వీడియో పెడతంలోనే తప్పు ఉంది అనుకుంటే. అందుకనే మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని చెప్పి ఇంత సోది చెప్పాను. ఇంకా ఇక్కడ వెదర్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉందండి. వర్షం పడుతుంది, వెళ్తుంది, మబ్బు పడుతుంది. ఇక్కడ టీవీ కొత్తగా వచ్చింది కాబట్టి దాన్ని అయితే అసలు వదలట్లేదు. ఇంతకు మేము ఏ మూవీ చూస్తున్నాం comment చేయండి. నచ్చితే subscribe చేసి సపోర్ట్ చేయండి. బాయ్.